హాయ్ అండి. హాఫ్ లీటర్ పాలు తీసుకున్న తర్వాత ఈ హాఫ్ లీటర్ పాలని బాగా కాంచిన తర్వాత నెక్స్ట్ ఇంకొక బౌల్లో కస్టర్డ్ పౌడర్ తీసుకుని ఇదిగోండి ఈ కస్టర్డ్ పౌడర్ నేను యూజ్ చేస్తానండి. ఇది కస్టర్డ్ పౌడర్ వచ్చేసి 2 స్పూన్లు వేసుకొని ఒక బౌల్లో బాగా మిక్స్ చేసిన తర్వాత పక్కన పెట్టేయాలండి. బాగా మరగాయించిన పాలల్లో ఈ కస్టర్డ్ పౌడర్ వేస్తే ఇలా వస్తుందండి. పాలు కొంచెం క్రీమీ క్రీమీగా వస్తుంది. తర్వాత ఇవంతా పాలంతా వేడైన తర్వాత పక్కకు పెట్టేయాలండి. పక్కకు పెట్టిన తర్వాత దానిమ్మ పండ్లు, నెక్స్ట్ ఆపిల్స్, సబ్జా గింజలు, ద్రాక్ష, వీటిని అన్నింటినీ సపరేట్గా కట్ చేసి పెట్టుకొని ఉండాలండి. ఈ పాలు బాగా చల్లారిన తర్వాత ఈ ఫ్రూట్స్ని వేయాలండి. సో బాగా చల్లారాలంటే మా ఇంట్లో ఫ్రిడ్జ్ లేదండి. సో నేను ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఈ వాటర్ వచ్చేసి ఇందులో పెట్టానండి. ఆటోమేటిక్గా కూల్ అయిపోతుంది. నెక్స్ట్ బాగా చల్లగైనాయండి పాలు, ఆటోమేటిక్గా చల్లగా అయిపోయినాయి. 10 నిమిషాలు నింది పెట్టి నెక్స్ట్ ఈ బౌల్ని కిందికి దించేసి నెక్స్ట్ ఫస్ట్ యాపిల్స్ వేద్దామండి. మొత్తం వేసేయాలి యాపిల్స్, నీట్గా కట్ చేసుకుని పెట్టుకునే యాపిల్స్ మొత్తం వేసేయాలండి. యాపిల్స్, నెక్స్ట్ దానిమ్మ, ప్రొమోగ్రనేట్ సీడ్స్, నెక్స్ట్ ద్రాక్ష అండి. ద్రాక్ష వేసేయాలి. మొత్తం మిక్స్ చేయాలండి. మిక్స్ చేసిన తర్వాత ఇలా కలర్ ఇలా వచ్చింది చూడండి. నెక్స్ట్ ఈ పాలకుండే మీగడంతా స్పూన్ కత్తుకొనిందండి, చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ చియా సీడ్స్, సబ్జా గింజలు కూడా వేయాలండి. ఇందులో చాలా పోషకాలు ఉంటాయి, ప్లస్ వెయిట్ లెస్ అవ్వడానికి బాగా ఉపయోగం ఉంటుందండి ఇందులో. వీటిని కూడా బాగా మిక్స్ చేయాలండి.
మిక్స్ చేసిన తర్వాత నెక్స్ట్ బాదం పప్పులు కూడా ఉన్నాయండి. నైట్ నానబెట్టుకుని ఉన్నాను బాదం గింజలు. ఇదిగోండి బాదం గింజలు, బాదం పప్పు అండి. ఈ బాదం పప్పు కూడా బాగా ఒలసాలండి. ఇవి దీనికి ఉండే తొక్క తీసేయాలా. ఇంకా నేనేం స్టాండ్ అట్లా ఏం తీసుకోలేదండి, మైక్ ఏం తీసుకోలేదు. జస్ట్ ఇప్పుడే యూట్యూబ్ ఛానల్ని నేను స్టార్ట్ చేస్తున్నానండి. ఈ బాదం గింజలు, బాదం పప్పు అండి, బాదం గింజలు కాదు సారీ అండి, బాదం పప్పు. ఈ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఎలా తీయాలి ఏంటి అనేది కూడా తెలియదండి. కొంచెం ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ చెప్పండి, ఎందుకంటే మా మిస్టేక్స్ మేము తెలుసుకోగలుగుతాం అన్నమాట. ఈ ప్రస్తుతానికి అయితే ఫైనల్గా వచ్చేసి బాదం పప్పు, ఈ బాదం పప్పు కానీ నెక్స్ట్ యాపిల్స్ కానీ బాగున్నదండి. ఇదంతా మరి టేస్ట్ చేసి ఎలా ఉంటుందో ఏమో చూడాలి. మరి మేము ఉండేది బెంగళూరులో ఉంటామండి. నేను ప్రజెంట్గా వచ్చేసి హౌస్ వైఫ్. బాదం పప్పు కూడా తొక్కలన్నీ తీసేస్తున్నానండి. ఓకే, తొక్కలు తీసేసాను. తొక్కలు తీసిన తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కోసి కట్ చేయాలండి. చిన్న చిన్న ముక్కలుగా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన తర్వాత ఏదైతే మనం అన్నీ కలిపి పెట్టుకున్నామో మిల్క్, కస్టర్డ్ పౌడరు, కస్టర్డ్ పౌడర్లో వచ్చేసి బ్రౌన్ పులుసు యూజ్ చేస్తానండి నేను. ఇదైతే బాగుంటుంది అనేసి యూజ్ చేస్తాను, కానీ చాలా బాగుంది పౌడరు.
చూడండి, బాదం పప్పుని ఇలా కట్ చేశానండి. సన్న సన్న ముక్కలుగా కట్ చేశాను. దాన్ని తొక్క తీసేసాను. ఇదిగోండి, తొక్క తీసేసి సన్న సన్న ముక్కలుగా కట్ చేసిన తర్వాత ఇందులో ఏదైతే మనం అన్నీ మిక్స్ చేసామో milk, custard powder and apple, pomegranate and grape, sabja, chia seeds, next బాదం పప్పు, ఇవన్నీ తర్వాత అన్నీ మిక్స్ చేయాలండి. ఇదిగోండి, మిక్స్ చేసి ఇలా వచ్చిందండి. మిక్స్ చేసి ఇలా ఫైనల్గా ఇలా వచ్చింది. చూడండి, బాగుందా? ఒకసారి టేస్ట్ చేద్దామండి. సూపర్ అండి. మీ ఇంట్లో కూడా మీరు ఇలా చేసి యూట్యూబ్లో షేర్ చేయండి, సూపర్గా ఉంటుంది. బాయ్.